హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి. ప్రజెంట్ ఇవాళ మనం కాటన్ శారీస్, ఫ్యాన్సీ అండ్ కొంచెం ఐటమ్ మొత్తం క్లియరెన్స్ సేల్ పెట్టాము. ఆ ఐటమ్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. ప్రతి కాటన్ శారీలో వితౌట్ బ్లౌజ్ ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం.
ఓకే,
వస్తుంది మేడం. క్యాట్లాగ్కి ట్వంటీ పీసెస్ వస్తాయి మీకు. శారీ మెజర్మెంట్ కూడా పెద్దగా వస్తాయండి ఈ శారీస్. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Each sari three hundred above ఉంటుంది మేడం. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది.
three hundred above,
అవును మేడం, త్రీ హండ్రెడ్ అబోవ్ ఉండే ఐటమ్ ఇదంతా. మనం దీన్ని థౌజండ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నాం మేడం.
థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోర్ శారీస్. ఇందులో ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇందులో థౌజండ్కి ఫోర్ శారీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం madam. Twenty saris, twenty designs, twenty colours దాకా వస్తాయండి. ఇదిగోండి మేడం, క్యాట్లాగ్ పీస్తో సహా మనకి క్లియర్గా ఫోటోతో సహా ఉంటుంది మేడం. ఇది బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి అయితే మనం ఇక్కడ షాప్కి విజిట్ అయ్యి తీసుకునే వాళ్ళకి టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం మేడం. బ్యాగ్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ పీసెస్ వస్తాయి. ఆ ట్వంటీ పీసెస్ లెక్కన తీసుకుంటే టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం మేడం ఈ ఐటమ్ని మనం. డైలీ శారీస్ మేడం. ఈ ప్యూర్ జార్జెట్ మీకు సిక్స్ థర్టీ కటింగ్ మెజర్మెంట్తో వస్తుంది. ఇది వితౌట్ బాక్స్ అండ్ ప్యాకింగ్తో వస్తుంది మేడం. ఈ ట్వెల్వ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నాం మేడం. పన్నెండు వందలకి నాలుగు.
ఓకే,
ఇది ఏంటంటే ఉజ్వల్ క్యాడ్బరీ కంపెనీ వాళ్ళది వితౌట్ ప్యాకింగ్తో వచ్చింది ఐటమ్. క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుంది madam.
బ్లౌజ్ రాదా?
With blouse madam, six thirty మెజర్మెంట్తో వస్తుంది మీకు.
With blouse
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది కవర్ ప్యాకింగ్తో వస్తుంది. బండిల్ టు బండిల్ ఇస్తాం మేడం. బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తాము. ఇందులో వచ్చేసి డిజైన్స్ చూడండి.
ఈ ఫ్యాబ్రిక్ ఏమన్నారు?
Georgettes madam,
Georgette. Okay.
daily usage sarees. Different different designs వస్తాయి, ఎయిట్ టు నైన్ డిజైన్స్ వస్తాయి. ఇందులో వైట్ అవి కూడా ఉంటాయి. ఇదిగోండి మేడం, ఇదంతా ఎస్పెషల్లీ వైట్.
ఓకే,
ఇట్లా డిజైన్స్ కొన్ని డిజైనర్ కాన్సెప్ట్తో డిజైన్స్ కూడా వస్తాయండి. మీకు లాస్ట్లో ఒకటి శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఇది సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చా?
ఇది సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు మేడం, దీనికి ఫ్రీ షిప్పింగ్ లేదు.
వీటిలోనే డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి.
ఎయిట్ డిజైన్స్ వస్తాయి మేడం, ఒక్కొక్క డిజైన్లో ఎయిట్ కలర్స్ వస్తాయి. దీనికి కవర్ ప్యాకింగ్తో కూడా ఇస్తాం మనం, ఓన్లీ ఫోటో మాత్రమే రాదు. ఇదిగోండి మేడం,
ఓకే, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కైనా తీసుకోవచ్చండి చక్కగా.
ఇప్పుడు ధ్వజస్తంభం ప్రతిష్టలకి వీటికి గిఫ్ట్ పర్పస్ కూడా ఈ ఐటమ్ మనకి చాలా బాగుంటుందండి.
అవును,
ఇదిగోండి మేడం, ఇలా బండిల్ టు బండిల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇట్లా వస్తుంది మేడం బండిల్.
వావ్,
దగ్గర దగ్గర sixty four pieces single set ఇవ్వగలము. అంటే eight designs eight piece set each one. ఉన్న డిజైన్స్ మొత్తం ఇవ్వండి. క్వాలిటీ అయితే చాలా హెవీగా వస్తుంది. మీకు సిక్స్ థర్టీ మెజర్మెంట్తో ఇస్తాం మేడం ఐటమ్ కూడా,
ఇంకెన్నైనా తీసుకోవచ్చు మనం.
ఎన్నైనా తీసుకోవచ్చు. ఇందులో శాంపిల్గా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా మలై క్వాలిటీ లాగా లైట్ వెయిట్తో ఉంటుందండి ఐటమ్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉందండి, సో యూజ్ చేసుకోండి రాలేని వాళ్ళ కోసం.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. ఇదంతా శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది క్లియరెన్స్ ఎల్లో కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. మామూలుగా ఈ క్వాలిటీ విత్ బాక్స్ వచ్చేసరికి four hundred to four fifty మధ్యలో ఉంటుంది మేడం, బ్రాండెడ్ క్వాలిటీతో వస్తుంది. ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం.
ఫ్యాన్సీ పట్టు.
అవును మేడం, లైట్ వెయిట్ వస్తుంది ఇది. బార్డర్ కూడా మీకు ఎయిటీన్ ఇంచెస్ బార్డర్తో వస్తుంది మేడం ఐటమ్. ఇది పళ్ళు కూడా శారీతో మర్జ్ అయిపోయి ఉంటుంది, సేమ్ కలిపి, కాంట్రాస్ట్ రాదు.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది. ఇప్పుడు దీనికి వచ్చే బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ వస్తుందండి.
శారీలోనే వస్తుంది మనకి.
అవును మేడం, శారీలోనే వస్తుంది.
ఇందులో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఆ డిజైన్స్ కలర్స్ మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తున్నా మేడం.
కలర్ కూడా అసలు ఎక్సలెంట్ కలర్ అండి, మనకి పేస్టల్ షేడ్ వచ్చేసింది.
Pastel colour madam.
ఎంత పడుతుందండి?
ఇందులో ఇది మనం ఇచ్చేది నైన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. దీనికి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
Free shipping.
అవును మేడం. కలర్స్ అన్నీ మనకి నీరర్గా ఉంటాయి. మీకు లైట్ వెయిట్తో వస్తుంది మేడం ఐటమ్ కూడా.
ఏ శారీ అయినా నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏ శారీ అయినా నైన్ ఫిఫ్టీ రూపీస్. దీనికి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఇదంతా వచ్చేసింది. కలర్ చార్ట్ వచ్చింది మేడం.
ఈ సెట్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం. ఓన్లీ క్లియరెన్స్ సేల్ బట్టే ఇది మన స్టోర్లోనే మనం ట్వెల్వ్ ఫిఫ్టీ అబోవ్ ప్రైజెస్లో సేల్ చేసింది. Only clearance sale and festival offers కింద ఇది ఇస్తున్నాం మేడం ఈ ఆఫర్ అయితే మేడం. ఇది కూడా మనం లాస్ట్ వీడియోలో షేర్ చేసాము, ప్రీవియస్ వీడియోలో. ఇది స్టాక్ డిమాండ్ బాగా ఉంది, అందుకని ఇది రీస్టాక్ చేసాము. ఇప్పుడు ఇందులో మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుంది.
పళ్ళు. ఓకే,
మీకు ఇది వచ్చేసి blouse part madam.
Blouse. Okay,
మీకు బ్లౌజ్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునేంత వరకు యూజ్ అవుతుంది. అండ్ ఇది దీని ప్రైస్ వచ్చి బయట షాప్స్లో పదహారు వందల పైన ఉంటాయి. దీన్ని మనం క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి మనం టూ శారీస్ ఇస్తున్నాం మేడం.
పదహారు వందలకి రెండు.
పదహారు వందలకి రెండు చీరలు ఇస్తున్నాము. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి ఇది.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి.
అవును మేడం, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఏం కాదు, అది
వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓన్లీ మెయిన్ షేడ్సే వస్తాయి మేడం రావడం కూడా.
అవును, అసలు రాణి పింక్కి ప్యారెట్ గ్రీన్ అండి, సూపర్ ఉంది ఇది.
మంచి హెవీ క్వాలిటీస్తో వస్తాయి. ఇందులో లక్ష బుట్టాస్ అట్లా కూడా ఉంటుంది.
మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ వస్తుందండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది madam. Maximum one or two pieces మాత్రమే రిపీట్ అవుతాయి, రిపీట్ అయినా. ఇదిగోండి మేడం, ఇది overall set madam. Item saris చూపిస్తున్నాం మేడం.
Okay,
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్స్తో వస్తాయి.
ఇది మొత్తం ఫ్రెష్ ఐటమ్. ఇందులో త్రీ టు ఫోర్ డిజైన్స్ వస్తాయి మేడం మనం చూపించే వాటిల్లో. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఒక శారీ మీకు శాంపిల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. పళ్ళు పాటలో టాజిల్స్ వస్తాయి, షిమ్మర్ మేడం.
ఫ్యాబ్రిక్ వచ్చి షిమ్మర్. ఓకే,
ఇదిగోండి మేడం, ఈ టీనేజర్స్ బాగా లైక్ చేస్తారు.
సూపర్ అండి, మంచి లైట్ వెయిట్లో ఫ్యాన్సీ ఐటమ్.
బోర్డర్ మొత్తానికి మనకి స్టోన్ ఐటమ్ వస్తుంది.
అవును.
మీకు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం, సేమే హ్యాండ్స్కి ఈ డిజైన్తో వస్తుంది.
ఓకే
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ అయినా తీసుకోండి, మీకు కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే అండి.
ఓకే
ఇది fancy tissue item madam,
okay
thirteen hundred fourteen hundred range ఈ ఐటమ్ అంతా. ఇది మొత్తం క్లియరెన్స్లో ఇస్తున్నాం. ఇది కూడా మనం ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఎనిమిది వందలు, ఎయిట్ Hundred only.
అవును మేడం. ఇందులో వచ్చిన కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి అండి.
ఇది బాగుందండి.
క్వాలిటీ వైజ్ కూడా మీకు చాలా బాగుంటుంది మేడం. ఇందులో కొంచెం రిపీటెడ్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇప్పుడు శాంపిల్గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. చాలా క్లాస్ లుక్ ఉంటుందండి.
అసలు టిష్యూ శారీస్ అయితే మంచి ట్రెండ్ నడుస్తుందండి.
ఇది కస్టమైజేషన్ పర్పస్ కూడా యూజ్ చేస్తారు.
అవును, బాగా లైక్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది. ఇదంతా శారీ మేడం.
ఓకే, సూపర్ అసలు. మంచి మంచి షేడ్స్ అండి. విత్ బ్లౌజ్ వచ్చింది. ప్రైస్ ఎంత అన్నారు?
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్కి బుట్టి వస్తుంది. ఇది కూడా మీరు three fourth hand three fourth hand size stitching చేయించుకునేటట్టు use అయ్యేటట్టు వస్తుంది మేడం.
అవును.
మెజర్మెంట్ కూడా. ఇందులో మీరు ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం ఎనిమిది వందల రూపాయలే. దాంతోపాటు ఇది కావాలంటే మనం ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తున్నాము.
ఓకే
మేడం లైట్ వెయిట్తో డిజిటల్ ప్రింట్స్తో వస్తుంది. ఇది విత్ గ్యాప్ బార్డర్తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే
ఇదంతా మీకు శారీ వస్తుంది.
శారీ
మీకు మెజర్మెంట్ కూడా ఇది హెవీగా వస్తుంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్ వస్తుందండి.
బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
ఇందులో సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం మీకు. ఇది వచ్చేసి మీకు పళ్ళు blouse part madam.
Blouse hands కి చక్కగా బోర్డర్ వస్తుందండి. కలర్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చింది.
అవును మేడం.
ఎంత పడుతుందండి ఇది?
ఇందులో మీకు వచ్చేసి ఆరు వందల నలభై రూపాయలు పడుతుంది మేడం శారీ.
డోలా వస్తుందా?
అవును మేడం, డోలా ఎంత లైట్ వెయిట్ ఫ్యాన్సీ వస్తుంది. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఆరు వందల నలభై రూపాయలు మాత్రమే. దీనికి shipping charges extra madam, దీనికి ఫ్రీ షిప్పింగ్ లేదు.
With courier facility. Okay,
కొన్ని ఐటమ్స్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అన్న వాటికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం మేడం, మిగతా వాటికి ఉండదు మేడం.
pure cotton
ఇది విత్ బ్లౌజ్తో వస్తుంది మనకి ఐటమ్ మొత్తం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో thirty to thirty five designs వస్తాయి మేడం ఐటమ్ మొత్తం. థౌజండ్కి three saris madam. Single sari అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది,
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ, థౌసండ్కి త్రీ అండి.
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ, థౌజండ్కి త్రీ. ఇది ఏదైనా మీకు క్వాలిటీ చాలా హెవీగా వస్తుంది మేడం. శారీ ఇందులో మనం ఏది ఓపెన్ చేయట్లేదు, సేమ్ క్యాట్లాగ్కి పీస్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది ప్రతి శారీ కూడా మీకు.
వీటిలో ఇక్కత్ కూడా వచ్చింది అనుకుంటా కదా ఇది.
Ikat, Pochampally, digital print, checks, Kuppadam designs అన్నీ వస్తాయి మేడం. ఒక thirty to thirty five designs అని చెప్పాం కదా. స్మాల్ డిజైన్ రావచ్చు, ఫ్లోరల్ రావచ్చు, ఫ్లవర్ కాన్సెప్ట్ రావచ్చు. ఇందులో ఏ డిజైన్ అయినా రావచ్చు మేడం. ఏ శారీ అయినా తీసుకోండి. సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ, థౌజండ్కి వచ్చేసి త్రీ శారీస్ మేడం.
అండి మంచి బ్లాక్ అండి.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది మీకు.
వావ్, పళ్ళు సూపర్ అసలు పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో ఏ శారీ అనేది తీసుకోండి, మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. త్రీ శారీస్ వచ్చేసి thousand rupees madam. Pure Kota saris madam. ఇది ఈచ్ శారీ ఏదైనా టూ థౌజండ్ అబవ్ ఉండే క్వాలిటీ అండి. ఈ ఐటమ్ మనకి మిక్స్లో వచ్చింది మేడం. ఇందులో multi colour designs, single designs చాలా వరకు వస్తాయి మీకు. కలర్ కాన్సెప్ట్ కూడా మెయిన్ కలర్సే వస్తాయండి. బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి.
బార్డరు డిజైన్ మీకు అన్నీ చేంజ్ అవుతాయండి.
అంతా కూడా మనకి మల్టీ స్టైల్ లాగా వచ్చేసింది. అన్నీ మిక్స్ అండి. సారీ,
ఇదంతా mix quality, I mean mix డిజైన్స్తో వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు కేవలం వెయ్యి యాభైకి ఇస్తాం madam.
thousand fifty
Thousand fifty. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ. ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి డార్క్ కలర్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
border,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. ఏ శారీ అయినా సరే ఇది కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. క్వాలిటీ కూడా మీకు చాలా హెవీ వస్తుంది. ఇందులో ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం వెయ్యి యాభై రూపాయలు మాత్రమే. దీనికి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
free shipping.
అవునండి.
Okay,
Concept light weight sarees madam, triple border అట్లాగ వస్తాయి. ఇందులో క్యాట్లాగ్కి ఎయిట్ పీస్ వస్తాయి మేడం. టూ పీస్ రెండు క్యాట్లాగ్స్ వచ్చినాయి. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదైతే బార్డర్లోనే డిజైన్ వచ్చింది మేడం. మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు, ఓకే, పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ ఇచ్చారండి.
పళ్ళు తర్వాత బ్లౌజ్ ఇట్లా ఇచ్చాడు. పక్కలు పళ్ళు పక్కనే ఇచ్చాడు బ్లౌజ్ కూడా. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఈచ్ క్యాట్లాగ్కి ఎయిట్ కలర్స్ వస్తాయి madam.
Eight colours.
Eight colours. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్గా వచ్చిన కలర్ చార్ట్ టూ డిజైన్స్తో వస్తుంది.
ఓకే,
Pure cotton saris madam. ఇదేంటంటే హై క్వాలిటీతో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ మేడం. ఇదంతా ఇదంతా single single sarees, single designs. మనం లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసాము. మళ్ళీ ఇంకొన్ని ఎక్స్ట్రా ఐటమ్ యాడ్ చేసి చూపిస్తున్నాము. ఇంకొంచెం స్టాక్ ఉంది ఇందులో కూడా మనకు చూపించే ఐటెంలో. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలే అండి. దీనికి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఎవరైతే త్రీ శారీస్ అలా తీసుకుంటే వాటికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం మేడం. వన్ ఆర్ టూ శారీస్కి అయితే దీనికి మాత్రం ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ లేదు. మీ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇదంతా
అన్నీ కూడా అసలు మొత్తం డిఫరెంట్ డిజైన్స్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఇదంతా మిక్స్లో వచ్చింది item, mix designs, bandhani print, తర్వాత బాటిక్.
కలంకారీ, బాందిని ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం four fifty rupees. Three saris అలా తీసుకుంటే, త్రీ అండ్ అబోవ్ తీసుకుంటే మాత్రం మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇందులో మలై కాటన్ ఆయా ఐటమ్ కూడా ఉందండి. ఇప్పుడు మనం చూపించే ఐటెంలో ఇదిగోండి మేడం,
చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి మొత్తం అసలు.
కాటన్ శారీస్ మేడం. ఇందులో టూ డిజైన్స్ వస్తాయి. సింగిల్ sari వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Two designs. Okay, విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
బెంగాలీ కాటన్ ఏదైనా వితౌట్ బ్లౌజ్ వస్తుంది మేడం. మీకు సింగిల్ Sari వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Without blouse.
త్రీ శారీస్ కనుక తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ పడతాయి madam.
Okay,
Three saris
three saris అయితే లెవెన్ హండ్రెడ్.
త్రీ శారీస్ అయితే లెవెన్ హండ్రెడ్.
ఏదైనా తీసుకోవచ్చండి, four hundred rupees without blouse
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు మేడం. ఇదంతా శారీ డిజైన్ Madam, full బుటాతో వస్తుంది.
sari.
ఏ శారీ అనేది తీసుకోండి. సింగిల్ శారీ అయితే నాలుగు వందల రూపాయలు. త్రీ పీస్ కానీ తీసుకుంటే పదకొండు వందల రూపాయలకి మూడు చీరలు వస్తాయండి.
ఓకే.